విజయవాడ సిటీలో మనకి 6 సెంట్ల స్థలం అమ్మకానికైతే రావడం జరిగిందండి. హాయ్ అండి, నా పేరు అయితే Nazeer, SB associate and RB properties నుంచి మీకు ఈ ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందుకు తీసుకొని వస్తాను. ప్రజెంట్ మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి రాజరాజేశ్వరిపేట విజయవాడ సిటీలో మనకి ఈ 272 గజాల స్థలం సేల్కి రావడం అయితే జరిగిందండి. ఈ ప్రాపర్టీ మనకి 6 సెంట్లలో దగ్గర దగ్గరగా అయితే ఉంటుందన్నమాట. రేకుల షెడ్ కన్స్ట్రక్షన్ అయితే ఉందండి. ఏదైనా గోడౌన్స్కి అయితే మనం రెంట్కి అయితే ఇచ్చుకోవచ్చు. రాజరాజేశ్వరిపేటలో ఈ ప్రాపర్టీ మనకైతే సేల్కి రావడం అయితే జరిగింది. ఈ ప్రాపర్టీ కొలతలు చూసుకున్నట్లయితే 48 వెడల్పు, 52 లోతు అయితే వస్తుందన్నమాట. మంచి కొలతలతో అయితే ఉందండి. మనకి సైట్ ముందు రోడ్డు కూడా సిమెంట్ రోడ్లు అయితే ఉన్నాయన్నమాట. ఈ ప్రాపర్టీ గజం వచ్చేసేసరికి ₹32,000 అయితే చెప్తున్నారండి. నెగోషియబుల్ అయితే ఉంది. మనం కూర్చొని అయితే మాట్లాడుకోవచ్చు. మీకు Location అయితే చూపిస్తున్నాను. ఇళ్ళ మధ్యలో మనకి ఈ ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగిందండి. విజయవాడ రాజరాజేశ్వరిపేటలో ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం అయితే జరిగింది. 272 గజాలు, సుమారుగా 6 సెంట్ల స్థలం మనకైతే సేల్కి అయితే రావడం జరిగిందనమాట. ఎవరైనా సరే మీరు గోడౌన్ పర్పస్ కానివ్వండి, లేదు అనుకుంటే ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పర్పస్ కానివ్వండి, లేదా కన్స్ట్రక్షన్ పర్పస్ కానివ్వండి చూస్తున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ మంచి ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఈ ప్రాపర్టీకి సంబంధించి విజిటింగ్ వివరాలు మీరు కనుక తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారండి.